Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, pawan kalyan చంపేస్తానని చెప్పి కాల్స్ చేసి ఇష్టానుసారంగా మాట్లాడి ఒక మెసేజ్ కూడా చంపేస్తానని అని చెప్పి ఒక ఆగంతకుడు మెసేజ్ చేశాడు. అయితే సేమ్ అదే నెంబర్ నుంచి కూడా వంగలపూడి అనిత అంటే హోంమంత్రి అనిత ఎవరైతే ఉన్నారో ఆవిడకు కూడా ఫోన్ చేసి ఈ వ్యక్తి అలాగే మాట్లాడాడు అనేటట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే వెంటనే కూడా pawan kalyanకి వచ్చిన ఫేక్ కాల్ ఏదైతే ఉందో ఆ ఫేక్ కాల్ నెంబర్ ఏంటనేది కనుక్కొని ఈవిడ ఒక కన్ఫర్మేషన్ చేసుకొని వెంటనే కూడా ఏపీ పోలీస్కి, ఏపీ ఇంటెలిజెన్స్ టీమ్కి, ఏపీ డీజీపీకి అందరికీ కూడా గట్టి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వెంటనే కూడా ఇరవై నాలుగు గంటలు కూడా పట్ల ఈ రోజు సాయంత్రం ఇన్సిడెంట్ జరిగింది. ఈ రోజు అర్ధరాత్రి ఆ నిందితుడిని పట్టుకోవడం జరిగింది. అయితే నెల్లూరు జిల్లాకి సంబంధించి మల్లికార్జునరావు అనే ఒక వ్యక్తి pawan kalyan చంపేస్తానని చెప్పి ఇలా ఫేక్ కాల్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఈ విషయం అనేది ఎంత దుమారం రేపిందనంటే అసలు ఆ భారీ ఎత్తున ఒక రేంజ్ లో వైరల్ అయిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఏదేమైనా కానీ ఆ నిందితుడిని పట్టుకున్నారు. ఆల్రెడీ కోర్టులో కూడా ప్రవేశపెట్టినట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. దాదాపుగా తక్కువలో తక్కువ ఐదేళ్ల నుంచి కూడా పదేళ్ల వరకు కూడా జైలు శిక్ష పడే అవకాశం ఉంది అనేటట్టు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధి ఉండి రాష్ట్రంలో ఒక కీలక నాయకుడి కింద ఉన్న ఒక పెద్ద హోదాలో ఉన్న మంత్రికి, ఉప ముఖ్యమంత్రికి ఇలాంటి కాల్స్ చేసి చంపేస్తాను, పూడి చేస్తాను అనేటట్టు ఎవరైతే ఇలా మాట్లాడారో ఆ వ్యక్తి ఇంకా జైల్లో మగ్గిపోవడమే. చాలా మంది ఏమనుకుంటారంటే pawan kalyan ఏముందిలే ఏం చేస్తాడులే అనుకునేటట్టు చాలా మంది అనుకుంటారు. యాక్చువల్లీ ఈ వ్యక్తి కాల్ చేసి మాట్లాడింది డైరెక్ట్ pawan kalyanతో కాదు, ఆయన సంబంధిత అధికారులు ఎవరైతే ఉంటారో, ఆయన శాఖలో ఉన్న అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు వెంటనే కూడా pawan kalyanకి చెప్పడం జరిగింది. వెంటనే కూడా ఆ అధికారులే వంగలపూడి అనిత గారికి ఇటు ఏపీ పోలీస్కి అయితే కంప్లైంట్ చేయడం జరిగింది. ఏపీ ఇంటెలిజెన్స్ టీం ఎంత స్పీడ్గా ఉన్నారనంటే ఈవెన్ ఇన్సిడెంట్ జరిగిన సిక్స్ అవర్స్లోనే పట్టుకోవడం జరిగింది. అంటే ఈవినింగ్ జరిగింది, మిడ్ నైట్ కల్లా ఎక్కడున్నాడు ఏంటి అనేటట్టు ప్రతి ఒక్కటి కూడా ట్రేస్ అవుట్ చేసేసి వెంటనే పట్టుకోవడం జరిగింది. ఇక్కడ pawan kalyan ఎవరైనా ఏదైనా చేద్దాం అనుకోవడం, ఏదో మాట్లాడదాం, ఏదో తిడదాం, దూషిద్దాం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడదాం అని ఎవరైనా ప్రవర్తిస్తే మాత్రం ఇది ఒక నిదర్శనం. అర్థమైందా? అంటే మీరు ఎవరు కూడా దొరకరు, ఆ ఏం జరుగుద్దిలే అనుకునే వాళ్ళందరికీ కూడా ఇది ఒక ఎగ్జాంపుల్. మీరు ఎంత చిన్న తప్పు చేసినా సరే మీ అదృష్టం బాగోలేదని అంటే విత్ ఇన్ వన్ అవర్లో పట్టుకుంటారు మిమ్మల్ని. అంత స్పీడ్గా ఉంది యాక్షన్ ఉంది. దయచేసి అలాంటి పనులు ఎవరు చేయొద్దు. ఇప్పుడు ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ దొరికారు, పట్టుకున్నారు. కానీ ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ వ్యక్తికి A P home minister Vangalapudi Anitha number ఎక్కడి నుంచి వచ్చింది, A P deputy C M Pawan Kalyan number ఎక్కడి నుంచి వచ్చింది అనేటట్టు ఆరాలు తీయడం మొదలుపెట్టారు. అంటే ఒక సాధారణ వ్యక్తికి ఇంత పెద్ద స్థాయి నాయకుల నెంబర్లే కానీ వాళ్ళ పూర్తి వివరాలు అనేవి ఎక్కడా కూడా తెలియవు, చాలా కాన్ఫిడెన్షియల్గా ఉంచడం జరుగుద్ది. మరి అలాంటి సిచ్యువేషన్లో ఇతనికి ఈ నెంబర్లు ఎక్కడి నుంచి వచ్చినాయి అనేటట్టు, ఇతని వెనక ఎవరున్నారు, ఇతని ద్వారా ఎవరు ఫోన్ చేయించారు అనేటట్టు పూర్తి వివరాలన్నీ కూడా బయటకు లాగడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా ఉన్నారు అనేటట్టు బయటపడినట్లయితే వాళ్ళకు కూడా తక్కువలో తక్కువ ఓ మాదిరిగా థర్డ్ డిగ్రీ ఇచ్చి కఠిన శిక్షలు అయితే ఉంటాయి, వదిలేసే ప్రసక్తి అయితే లేదు. ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ని తిడదాం, ఏదో చేద్దాం, రాళ్ళు వేద్దాం, లేదంటే చెప్పులు కట్టేద్దాం, అలాంటి చాలా ఉన్నాయి. ఇలాంటివి చాలా మంది ఈ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడాలు, కొంతమంది వల్గర్గా మాట్లాడాలు, ఇవన్నీ చూస్తానే ఉన్నాం. అయితే అలాంటి పద్ధతి ఏదైనా ఉంటే మానుకుంటే మంచిది. మీ పని మీరు చూసుకుంటూ ఒక రూపాయి సంపాదించుకుంటూ మీ భవిష్యత్తు ఏదో మీరు చూసుకుంటే మంచిది. ఇలాంటి వీటిల్లో దూరి పూర్తిగా జైలు జీవితానికి అంకితం అయిపోతారో లేదంటే ఇంకోటి అయిపోతారో అనేది వేరే విషయం. ఎందుకంటే pawan kalyan అనేవాడు ఏదో చిన్న మనిషి కాదు, ఒక రాష్ట్రానికి డిప్యూటీ సీఎం, స్టేట్ లీడర్ కాదు, ఈ రోజు నేషనల్ లీడర్. ఈ రోజు మోడీ గారి తర్వాత అంత ఇన్ఫ్లుయెన్స్ సంపాదించుకున్న లీడర్ ఎవరైనా ఉన్నారంటే సౌత్ ఇండియాలో ఒకే ఒక్క లీడర్ pawan kalyan. మరి అలాంటి వ్యక్తిని మీరు చంపేస్తాను, పొడి చేస్తాను, లేదా ఏదో చేస్తాను అనేటట్టు ఇష్టానుసారంగా మాట్లాడడం అనేది వందకి వంద శాతం కరెక్ట్ కాదు. ఇవే నేనైనా సరే కొన్ని సందర్భాల్లో మీడియా ముఖంగా కొంతమందిని విమర్శించవచ్చు, అది నా స్థాయే కాదు. ఓపెన్ గా చెప్పాలనంటే వాళ్ళ కారు డోర్ తీయడానికి నుంచునే స్థాయి కూడా మనది కాదు. మనం ఒక వ్యక్తిని కేవలం విమర్శ అంటే విమర్శ వరకే ఉండాలి, అంతే తప్పితే ఎక్కడ కూడా వ్యక్తిగతంగా కానీ ఇష్టానుసారంగా మాట్లాడడం ఇలాంటివన్నీ కూడా పెట్టుకుంటే మనకే మంచిది కాదు. ఎవరైనా సరే పవన్ కళ్యాణ్నే కానీ వేరొక వ్యక్తినైనా కానీ, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి అయినా చంద్రబాబు నాయుడు అయినా ఎవరినైనా కానీ ఏదో చేద్దాము ఏదో అందాము అనుకుంటే మాత్రం ఆఖరికి ఏదో ఒక సమస్యలో వాళ్ళే ఇరుక్కుంటారు. అలాంటివి మానేసుకొని మీ పని మీరు చూసుకుంటే చాలా మంచిది.